హలో అండి, welcome to my channel. అయిపోయినాయి అన్న కదా నిన్న కూరలు, నిన్న తెచ్చుకోవడం కుదరలేదు. సో నాలుగు టమాటాలు ఉన్నాయి, ఒక పది క్యారెట్లు ఉన్నాయి. సో క్యారెట్ అయితే ఈ విధంగా తురిమేసి పెట్టుకున్నాను. అలానే టమాటాలు అయితే ఇలా కోసి ఉంచుకున్నాను. ఈ రెండిట్లోకి వెల్లుల్లిపాయలు కావాలంటే ఒలిచి ఉంచుకున్నాను. ముందు ఈ పనే పెద్ద ప్రాసెస్. ఇప్పుడు వీటితో నేను ఏం చేస్తున్నాను అనేది చూసేద్దామా. చారు బదులు కూడా ఏం చేయాలని ఇంకా ఆలోచిస్తున్నాను. సో చారు బదులు ఏం చేద్దాము అని చూస్తున్నాను. ఓకే, ముందైతే ఇది స్టార్ట్ చేసేద్దాం. టమాటా పచ్చడి అంటే అందరూ కామన్గా పచ్చిమిరపకాయలు వేయించి, జీలకర్ర వేయించి, కొద్దిగా చింతపండు అలా వేస్తారు కదా. నేనైతే ఈసారి మెంతులు మినపప్పు కారంతో టమాటా పచ్చడి ఎలా చేయాలో చూపిద్దాం. ఫస్ట్ అయితే మెంతులు తీసేసుకుందాం, ఎందుకంటే కొంచెం పులుపు కదా, రెండు గింజలు అక్కర్లా, కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. ఆ తర్వాత కొంచెం చాయ్ మినపప్పు, ఈ రెండు కొంచెం వేగుతున్నాయి కదా, అవి వేగే లోపే కొంచెం జీలకర్ర, అలానే నాలుగు ఎండుమిరపకాయలు, ఇవన్నీ చక్కగా వేయించుకుందాం. అలానే కొంచెం వేగినాయి కదా, నాలుగు వెల్లుల్లిపాయలు. ఇవి చల్లారాక మిక్సీ జార్లో తీసుకుంటాం కదా, అప్పుడు కొంచెం ఇంగు వేసుకుని ఉప్పు వేసుకుని మిక్సీ పట్టుకోండి. ఓకేనా. మర్చిపోయాను, నాలుగు ధనియాలు కూడా వేయాలి. సో ఫోన్ పొయ్యి కట్టేసే ముందు గుర్తొచ్చింది, అది ఎంతలో కేగుతాయని కొంచెం అయితే వేసా. చక్కగా ఎప్పుడైనా గోల్డెన్ కలర్లో రావాలండి వేయించడం. ఇదిగోండి ఇలా దీంట్లో తీసుకున్నా కదా, ఇది చల్లారాక కొంచెం ఇంగు వేద్దామా. ఈ విధంగా కొంచెం ఇంగు అయితే వేసేద్దాం, ఎక్కువ అక్కర్లా, కొంచెం చాలు. ఈ ఆయిల్లో అయితే ఇప్పుడు టమాటాలు వేసేద్దాం. ఆయిల్ అంటే ఆయిల్ కాదు, ఇందాక వేసాం కదా అందులోనే, ఎక్కువేం అక్కర్లా. ఇది కొంచెం మగ్గడానికి కొంచెం ఉప్పు పసుపు వేసి మూత పెట్టేద్దాం. కొంచెం సాల్ట్ దీంట్లో వేద్దాము, కొంచెం సాల్ట్ కారంలో వేద్దాం. మూత పెట్టేసేద్దాము. ఇప్పుడు కొంచెం మగ్గడం కోసం మగ్గిపోయినాయి, ఇంకా ఇంకొక టూ సెకండ్స్ మగ్గితే బాగుంటుంది. ఆల్మోస్ట్ మగ్గిపోయింది. సో కొంచెమే చింతపండు రబ్బ వేసుకుని కలబెట్టుకుని పొయ్యి కట్టేసుకోవాలండి. చల్లారాక మిక్సీలో పెట్టేసుకోవడమే. ఇదిగోండి ఈ ఈ విధంగా పౌడర్ అయితే చేసుకోండి. ఆ పప్పులు కొంచెం పంటి కింద కరకరకర తగులుతూ ఉంటాయి అన్నమాట, అదే అనమాట టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఇది ఇందులో మగ్గబెట్టుకున్న టమాటా ముక్కలు చల్లారిపోగానే ఇందులో వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. ఇవైతే చల్లారిపోయినవి. ఈ పౌడర్లో ఇవి కూడా వేసేసుకుని మిక్సీ పట్టేసుకుందాం. అయిపోయిందండి పచ్చడి.
తురుముంచుకున్నాం కదా, ఈ క్యారెట్ ఫ్రై చేద్దాము. ఈ క్యారెట్ ఫ్రైలోకి మనం ముందు రెడీ చేసుకోవాల్సింది ఏంటంటే, ఒక బాండీలో కొంచెం వేరుశనగుళ్ళు, కొంచెం పచ్చెనపప్పు, కొంచెం వేగ, అలానే కొంచెం కరివేపాకు, కొంచెం ధనియాలు ఇవన్నీ వేసేసుకుని ఇప్పుడు కొంచెం జీలకర్ర. నాకేంటో కరివేపాకు ప్రతి దాంట్లో వేయటం అలవాటండి. ఇందాక యాక్చువల్గా టమాటా పచ్చడి చూపించా కదా, అందులో నూనె అక్కర్లేదండి, అనవసరంగా నూనెలో వేయించాను నేను, మామూలుగానే వేయిస్తా, మర్చిపోయాను అనమాట. అప్పుడు కూడా కరివేపాకు వేస్తాను. సో ఇప్పుడు ఇవన్నీ కొంచెం వేగుతున్నాయి కదా. ఇప్పుడు నువ్వు పప్పు నువ్వు పప్పు కొంచెం చిటపట్లాడాలి. చిటపట్లాడేంతవరకు వేయించుకుని ఇదంతా క్యారెట్ ఫ్రైలోకి. ఇప్పుడు ఎండుమిరపకాయలు, అలానే ఎండు కొబ్బరి ముక్క గట్టిగా ఉందండి, ఫ్రిడ్జ్లో తీసా, కొంచెం వేడెక్కితే ఆటోమేటిక్గా మెత్తపడిపోద్ది. సో వేసేసాను వేయటానికైతే. ఇవన్నీ కొద్దిగా బాగా వేయించుకున్నాము. ఆల్మోస్ట్ వేగిపోయినాయండి. ఎండు కొబ్బరి ముక్క ఇంత పెద్దదేసే అని అనుకోవద్దు, మన కామెంట్ ఏం పెట్టకండి. అది ఆటోమేటిక్గా ఇది వేగాక కొద్దిగా మెత్తపడితే అప్పుడు ముక్కలు చేసుకుని మిక్సీలో వేసుకుంటాను నేను. అదే మూగుల్లోకి ఇప్పుడు కొంచెం జీ నూనె ఆయిల్ వేసుకుని కొంచెం జీలకర్ర, అలానే కొంచెం ఆవాలు, నేను చాయ్ మినపప్పు ప్రిఫర్ చేయను ఇంకా, అలానే ఎండుమిరపకాయ, కొంచెం కరివేపాకు, అలానే కొంచెం ఇంగువ, అలానే కొంచెం ఇంగువ వేసేసుకుని తురుము పెట్టుకున్నాం కదా, ఈ తురుము పెట్టుకుని ఇందులో వేసేసి చక్కగా ఫ్రై చేసుకున్నాం. అదే ముక్కలు అనుకోండి ఉడకబెట్టుకోవాలి, ఇది తురుమే కాబట్టి తొందరగా వేగిపోద్ది. దీంట్లోనే కొంచెం ఉప్పు వేద్దాం, తొందరగా కొంచెం మగ్గిద్ది మూత పెట్టేసుకుంటే. అలానే కొంచెం పసుపు వేసుకున్నాను. ఇది ఒకసారి బాగా కలబెట్టుకుని మూత పెట్టేసుకుంటే కొంచెం మగ్గిద్ది అనమాట. తురుము కదా తొందరగానే అయిపోద్ది. ఈలోపు ఆ పౌడర్ చల్లారిందేమో చూద్దాం. ఇదైతే ముందు మూత పెట్టేసుకుని చూసారా, చల్లారంగానే చేతి ఇట్లా అనగానే ముక్క అయిపోయింది అనమాట. సో టెన్షన్ పడక్కర్లే ఈ విషయంలో, ఇది ఒక చిన్న చిట్కా. ఇదైతే ముందు మిక్సీ వేసేసుకుందాము. ఇది మరీ మెత్తగా అవ్వకముందు కొంచెం ఒకసారి మధ్యలో తీసి నాలుగు ఎల్లుల్లిపాయలు, కొంచెం ఉప్పు, ఆల్రెడీ ఇందాక దాంట్లో ఉప్పు వేసాం కాబట్టి చూసేసుకోండి, వేసుకుని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకుందాం. నాకు ఎందుకో కారం కొంచెం తగ్గిందేమో అనిపిస్తుంది, ఇంకొంచెం వేసుకుని ఇంకొకసారి మిక్సీ పట్టుకుంటే కారం బాగా కలుస్తుంది. ఎంతవరకు ఫ్రై అయింది, ఎంతవరకు మగ్గింది చూద్దామా. అబ్బా పొగలు. అసలు అయితే ఫ్రై చేయాలనుకున్నప్పుడు ముక్కలు కోసుకుంటాం కదా, ముక్కలు కొద్దిగా ఉడకబెట్టి వాచుకుంటారు. నాకేంటంటే ఆ విటమిన్స్ అవి పోతాయని ఇష్టం ఉండదు, కొంచెం టైం పట్టినా కూడా ఇలా అయితేనే బాగుంటుంది అనే ఫీల్ అనమాట నాకు. సో ఏగిపోవచ్చింది, ఇంకొంచెం వేగాలండి, మంచిగా వేగితే బాగుంటుంది. చూద్దాం ఇప్పుడు ఎంతవరకు వేగింది ఏంటని. వేగిందండి బాగానే. కొంచెం ఆయిల్ కావాలంటే వేసుకోవచ్చు, నాకైతే అక్కర్లేదు అనిపిస్తుంది, ఎందుకంటే కొంచెం పొడి పొడిలాడితే ఫ్రై బాగుంటుంది కదా అందుకని. సో బాగా ఏగిపోయింది.
ఎస్, సో ఇప్పుడు ఈ పౌడర్ అయితే నేను వేసేస్తున్నాను. ఇదే అస అసలైన టేస్ట్ ఈ ఫ్రైకి. అబ్బా వేయంగానే మంచి స్మెల్. అన్నీ వేసాం కదా, పప్పులు, నువ్వులు, నువ్వుపప్పు అన్నీ, వెల్లుల్లిపాయి, మంచి స్మెల్ వస్తుంది. ఫినిష్ అండి మొత్తం ఏదైతే అయిపోయింది. ఇలా పొడి పొడులు ఆడితేనే బాగుంటుంది అనమాట ఫ్రై అనేది. అందుకే నేను నూనె ఎక్కువ ప్రిఫర్ చేయను. ట్రై చేయండి ఇట్లా, చాలా అయితే చాలా బాగుంటుందండి. నెక్స్ట్ నెక్స్ట్ వంటలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఇప్పుడు కందికట్టు పెడదాం అనుకున్న చారు బదులు చిన్న గ్లాసు పప్పు కడుక్కొని నాలుగు నీళ్ళు పోసాను. ఇది పొయ్యి మీద పెట్టి ఫస్ట్ ఉడుకుతూ ఉండాలి. ఇప్పుడు ఆ పప్పు కొంచెం నీళ్ళు పప్పు ఉడికేలోపు అల్లం ముక్కలు, పచ్చిమిరకాయలు, అలానే కొంచెం జీలకర్ర, అలానే కొంచెం ఉప్పు, అలానే చింతపండు. ఇది ఆప్షనల్ అండి, కొంతమంది డైరెక్ట్గా వేసుకుంటారు, కొంతమంది టమాటాలు వేసుకుంటారు, కొంతమంది లాస్ట్కు నిమ్మకాయ పిండుకుంటారు. నేను చింతపండు వేసేసి అలానే నాలుగు ఎల్లుల్లిపాయలు ఇందులో వేస్తున్నా, మిగతా ఎల్లుల్లిపాయలు తాలింపులో వేసుకుంటా. ఇవన్నీ ఇప్పుడు మిక్సీ వేసేసుకుని ఉడుకుతుంది కదా, ఇప్పుడు దీంట్లో కందిపప్పు ఉడుకుతున్నప్పుడు ఇలా పసుపు వేసేసి మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో ఈ పేస్ట్ ఉంది కదా, దీన్ని ఇందులో వేసేసి అలానే ఇప్పుడు మూత పెట్టుకుని ఒక త్రీ విజిల్స్ రానిచ్చేద్దాం. త్రీ విజిల్స్ అయితే వచ్చేసినాయండి, కట్టేసుకుందాము. ఉడికిపోయింది. దీంట్లో ఇప్పుడు ఒక గ్లాస్ నీళ్ళు పోసేసుకుని బాగా కవ్వం పెట్టి, అదే I mean ఇట్లా బాగా బాగా మెత్తగా చేసుకుందాము. అయిపోయాక ఇది సగం నూనె సగం నెయ్యి వేస్తాను. ఇష్టమైన కొంచెం మొత్తం నెయ్యితో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆవాలు జీలకర్ర మాత్రమే వేస్తాను. అలానే రెండు ఎండుమిరపకాయలు, అలానే వెల్లుల్లిపాయలు ఎక్కువ వేస్తాను. వెల్లుల్లిపాయలు, కరివేపాకు. సగం పడిపోయిందబ్బా. అలానే ఇంగువ ఎక్కువ వేస్తామండి, కొంచెం ఇంగువ మాత్రం ఎక్కువే పడిద్ది షూర్గా ఇది కట్టులోకి ఎప్పుడైనా. ఇప్పుడు ఈ అయిపోయిందంతా తీసుకెళ్ళి ఇందులో పోసేసుకుని మళ్ళీ పొయ్యి మీద పెట్టి మంచి స్మెల్ వచ్చేంత వరకు ఉంచాలి, బాగా మసలాలి. కొంచెం కొత్తిమీర వేసేసుకుందాం. అంతేనండి, కందికట్టు రెడీ అయిపోయింది.